హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే కనిపిస్తూ ఉంది డిఎస్సికి సంబంధించి. సో డిఎస్సి షెడ్యూల్ అయితే ఎలాంటి మార్పు అయితే ఉండే అవకాశం లేదు. జూలై పదిహేడు నుండి జూలై ముప్పై ఒకటి వరకే మీకు డిఎస్సి పరీక్షలు అయితే జరుగుతాయని విద్యాశాఖ వారైతే చెప్పడం జరిగింది. సో మనకు టీవీలో స్క్రోలింగ్ కూడా వస్తుంది, ఒకసారి మీరు అబ్జర్వ్ కూడా చేసుకోవచ్చును. సో అదేవిధంగా మనకు రెండు మూడు రోజులలో దీనికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి షెడ్యూల్, ఏ రోజు ఏ ఎగ్జామ్ ఉంటుంది, ఎస్జిటి వాళ్ళకి ఎప్పుడు, ఎస్ఏ వాళ్ళకి ఎప్పుడు అనేది, ఏ సబ్జెక్ట్ వరకు ఏ సబ్జెక్ట్ వారికి ఎప్పుడు ఉంటుందనే విషయాన్ని కూడా మనకు టూ త్రీ డేస్లో క్లియర్గా మనకైతే షెడ్యూల్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఇక్కడ మనకు ఒక టూ త్రీ డేస్లో కంప్లీట్ షెడ్యూల్ వస్తుంది. సో ఎలాంటి మార్పు లేదు. జూలై పదిహేడు నుండే మీకు ఎగ్జామ్స్ అనేటివి స్టార్ట్ కాబోతున్నాయి. సో ఎగ్జామ్ మీద కాన్సన్ట్రేట్ పెట్టి చదవండి, నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ చేయండి, మోడల్ పేపర్ ప్రాక్టీస్ చేయండి. సో టెన్షన్ పడకండి ఎగ్జామ్ డేట్ వచ్చిందని. మీరు చదివింది రివిజన్ చేసుకుంటా ఆ పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ అండ్ కరెంట్ అఫైర్స్ని చూసుకుంటా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. మీరు గెట్ ఆన్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు తప్పకుండా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.